Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను మీ ముందుకు ఒక మంచి meesho ప్రోడక్ట్స్తో, హ్యూజ్ ప్రోడక్ట్స్తో వచ్చేసానండి. అది కూడా just starting from 44 rupees. Just 44 rupees నుంచి మీకు స్టార్టింగ్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్. మీకు చూపించడం కోసం నేను అన్నీ అలా పెట్టి ఉంచాను అనమాట. సో వీడియో చూసేయండి కంప్లీట్గా. Kids wear, total kids wear తీసుకున్నాను నేను పాప కోసము. ఇవి చాలా అంటే చాలా వర్తి. జస్ట్ 44 రూపీస్ నుంచి నాకు ప్రోడక్ట్స్ అన్నవి దొరికాయి అన్నమాట. నేను ప్రతి ప్రోడక్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పైన పిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి, చాలా బాగున్నాయి. చూడండి, ఇలా బ్యాగ్ నిండా వేసి పెట్టాను మీకు చూపించడం కోసం. ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను నేను. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ స్టార్టింగ్ 44 రూపీస్ నుంచి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ప్రోడక్ట్స్ అంటే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇవి ప్యాక్ ఆఫ్ 5 వచ్చాయన్నమాట. ప్యాక్ ఆఫ్ 5 నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను నేను. ఫస్ట్ టైం పాపకు ట్రై చేద్దాం ఎలా ఉన్నాయని. ఇందులో ఆల్రెడీ ఒకటి నేను యూజ్ చేశాను, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి నాకు అరౌండ్ 170 పడ్డాయి అన్నమాట. ప్యాక్ ఆఫ్ 5 నైట్ ప్యాంట్స్ మంచిగా ఎలాస్టిక్ వచ్చింది, నడుము దగ్గర అండ్ కింద కాళ్ళ దగ్గర కూడా ఎలాస్టిక్ వచ్చింది. చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇలా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి కలర్కి ఆపోజిట్ కలర్తో సైడ్న ఒక లైన్ లాగా ఇచ్చారు. ఇలాగా ఇలా blue, black, red and green అనమాట. ఇందులో ఇంకోటి వచ్చేసి బ్లూ, ఆల్రెడీ యూజ్ చేశాను నేను, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇవి మాత్రం వర్తి అని చెప్పాలి. 176 అలా పడ్డాయి నాకు. నేను వీటి పిక్స్ కూడా యాడ్ చేస్తాను, లింక్స్ కూడా ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా బాగున్నాయి. ఫస్ట్ ప్రోడక్ట్స్ అయితే 10 out of 10 ఇవ్వచ్చు, అంత బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ టైం తీసుకున్నాను, పాపకి ఎలా ఉంటాయో యూజ్ చేద్దామని చెప్పి. సో నాకైతే నచ్చాయి. సో నేను మళ్ళీ ఆర్డర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే ఇది ఒక డ్రెస్ అనమాట. పాపకి కాటన్ డ్రెస్ తీసుకున్నాను, షార్ట్ ప్లస్ టాప్ అనమాట. ఇది నాకు 100 రూపీస్ లోపే పడింది, 98 రూపీస్ అలా పడింది అనమాట. బిలో 100. ఇది ఒక సెట్ అనమాట. చూడండి, మియావ్ ప్రింట్ వచ్చింది మొత్తము, white and pink, blue, yellow కాంబినేషన్లో వచ్చింది. కాటన్ క్లాత్, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. పెట్టిన ప్రైస్కి వర్తి, చాలా బాగుందన్నమాట. దీనికి నేనైతే 10 out of 10 ఇస్తాను, చాలా బాగుంది. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. కాటన్ పిల్లలకి కూడా కంఫర్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మన సెకండ్ ప్రోడక్ట్. దీనికి కూడా సంబంధించి పిక్ యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఫుక్లో ఎలా ఉంది, వచ్చాక ఎలా ఉందన్నది. సో ఇది మన second product. So next third ప్రోడక్ట్కి వచ్చేస్తే ఇది అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంత తక్కువ కాస్ట్లో నేను 0 to 3 పెట్టాను ఏజ్ గ్రూపు.
ఇంకా చిన్నదే వస్తుంది ఏమో, ఇంకా ఇప్పుడు 1 ఇయర్ లోపే యూజ్ అవుతుంది అనుకున్నా. బట్ ఇది వచ్చేసి 2-3 ఇయర్స్ వరకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ 63 రూపీస్ పడింది నాకు. చూడండి, ఒక కుర్తా సెట్ అనమాట, టాపు ప్యాంటు, పైగా చిన్ని దుప్పటా కూడా వచ్చింది దీనికి. చూడండి, ఇలాగా చాలా బాగుందన్నమాట. జస్ట్ 63 రూపీస్ పడింది. చాలా అంటే చాలా బాగుంది. దీనికి సంబంధించి కూడా నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి. దీనికి మరి కింద పాంపౌండ్స్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా వర్తి. 63 రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి, చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది నేను చెప్పాను కదా, జస్ట్ 44 రూపీస్కి నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను అని చెప్పేసి. సో ఇదే అనమాట. అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇది జస్ట్ ట్రయల్ పెట్టాను అనమాట, బాగొస్తే ఉంచుకుందాం లేదంటే రిటర్న్ పెట్టేద్దామని. 44 రూపీస్కి నాకు మాత్రం చాలా వర్తి, చాలా అంటే చాలా అనమాట. దీని మీద మళ్ళీ ఎంబ్రాయిడింగ్ కూడా ఇచ్చారు. లెహంగా సెట్ ఇది వచ్చేసి లెహంగా, బ్లౌజు, ఒక చున్నీ కూడా ఇచ్చారనమాట పిల్లలకి. చూడండి, చున్నీ చిన్న చున్నీ ఇచ్చారు, చాలా బాగుంది. జస్ట్ నమ్ముతారో లేదో, జస్ట్ 44 రూపీస్. ట్రై చేయండి, చాలా బాగుందనమాట. లెహంగా లెంత్ కూడా చాలా పొడవు వచ్చింది. అప్ టు 5 ఇయర్స్ బేబీస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే 0 to 3 age group పెట్టినా నాకు ఇంత పెద్దగా వచ్చిందనమాట. చాలా బాగుందనమాట. క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంది పిల్లలకి. చూడండి, చాలా అలా మెత్తగా ముడుచుకెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగుంది. జస్ట్ 44 రూపీస్ మాత్రమే ఇది. నేను దీనికి సంబంధించి కూడా పిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఒక దుప్పట్టా సెట్ తీసుకున్నాను అనమాట. 3 దుప్పట్టాస్ కలిసి నాకు ఆన్లైన్ పేమెంటే. నేను ఆల్మోస్ట్ అన్నీ ఆన్లైన్ పేమెంటే చేసి తీసుకుంటాను. ఇవి వచ్చేసి నాకు జస్ట్ 112 రూపీస్ పడ్డాయి. 112 రూపీస్ పడ్డాయి నాకు 3 dupatta sets. Cotton with silver shimmer lines వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి నేను చున్నీ పెద్దగా వస్తే నేను యూజ్ చేసుకుందామని, లేకపోతే పాపకి ఫ్రాక్స్ కుట్టేద్దామని చెప్పి తీసుకున్నాను. చూడాలి మరి, నాకు కంఫర్ట్ అనిపిస్తే నేను యూజ్ చేస్తాను, లేదంటే పాపకే ఫ్రాక్స్ స్టిచ్ చేస్తాను. ఒకవేళ స్టిచ్ చేస్తే మాత్రం అది కూడా మీకు చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ప్యాక్ ఆఫ్ 5 టీ షర్ట్స్ అనమాట. ఇందాక నైట్ ప్యాంట్స్ చూసారు కదా, వాటికి జోడీ అని తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 5 టీ షర్ట్స్ ఇది నాకు జస్ట్ 141 రూపీస్ వచ్చాయన్నమాట. ఇవైతే చాలా మెత్తగా బనియన్ క్లాత్ వచ్చాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఆల్రెడీ నేను అన్నీ యూజ్ చేసేసాను. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, నాకు టైం కుదరక నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. So sorry for that. అన్నీ నేను యూజ్ చేశాను, చాలా బాగున్నాయి T shirts, night pants. Pack of 5 For 141 rupees only. చాలా బాగుంది. ఇవి ఈ టీ షర్ట్స్ కూడా 1 year to 2 years babies వరకు వస్తాయి మనకి. అంత లాంగ్ ఉన్నాయి, కంఫర్ట్ కూడా ఉన్నాయన్నమాట. నేను యూస్ చేసి చెప్తున్నాను, చాలా బాగున్నాయి, ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కింగ్ ఆఫ్ the product అని చెప్పాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రోడక్ట్స్ అన్నిట్లోనూ ఇది చాలా బాగుందన్నమాట. క్లాత్ కానీ డిజైన్ కానీ వర్తి అంటే వర్తి. ఇది వచ్చేసి నాకు 78 రూపీస్ పడింది. 78 రూపీస్కి ఈ మోడల్లో ఇంత మంచి క్లాత్ రావడం అన్నది చాలా అంటే చాలా వర్తి అనమాట. చూడండి ఎంత బాగుందో డిజైన్. క్రష్ అంటారు కదా, క్రష్ టైప్ వచ్చిందనమాట ఇది డిజైన్ అంతా. సో సారీ ఫర్ నాయిస్, పాప అరుస్తుంది అనమాట. సో ఇంకా వేరే చాయిస్ లేక నేను వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. ఇది క్రష్ మోడల్లో క్లాత్, జార్జెట్కి క్రష్ మోడల్ అనమాట. చాలా బాగుంది. మనకి వెనకాల జిప్ కూడా ఇచ్చారు. ఇదైతే 3-4 ఇయర్స్ బేబీస్ వరకు యూజ్ అవుతుంది. పైన టాప్ అంత బాగుందనమాట. జస్ట్ ఫర్ 78 రూపీస్ అనమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ మాత్రం, ట్రస్ట్ మీ. నేను తీసుకున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే అదే పనిగా మీకు రివ్యూ ఇస్తున్నాను ఇక్కడ. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా నేను meeshoలోనే తీసుకున్నాను, ప్రతిదీ meeshoలోనే తీసుకున్నాను. ఇది first time jeans cloth try చేశాను పాపకి. జీన్స్ నిక్కర్ లాగా వచ్చింది. ఆ నిక్కర్ పైన పింక్ టీషర్ట్ అనమాట. చూడండి, మళ్ళీ ఆ నిక్కర్ పైన కూడా ఎంబ్రాయిడింగ్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. నిక్కర్ కొంచెం త్వరగా టైట్ అయిపోవడము అలా ఉంటుంది, కానీ టీషర్ట్ మాత్రం అప్ టు 3 ఇయర్స్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. అంత బాగుంది క్లాత్ కూడా. మొత్తం రఫుల్ స్లీవ్స్ వచ్చాయి, క్లాత్ బాగా సాఫ్ట్గా ఉందన్నమాట. సో వర్తి. ఇది వచ్చేసి నాకు 112 రూపీస్ పడింది. 1112 కాస్ట్ వచ్చేసి నాకు పడిన కాస్ట్. సో వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా అవైలబుల్ ఉంది, నేను పెడతాను. ఇది వచ్చేసి 2 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట, చూసేయండి. తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి ఇది ప్యాక్ ఆఫ్ 2 సెట్స్ అనమాట. ఇది అయితే అసలు నమ్ముతారా, 100 రూపీస్కి ప్యాక్ ఆఫ్ 2 సెట్స్ తీసుకున్నాను నేను. ప్యాక్ ఆఫ్ 2 సెట్స్ వచ్చాయన్నమాట. ఇలా టాపు బాటము రెండు చూడండి. ఇది కూడా కాటన్ క్లాతే. ఇది ప్రింట్ వచ్చిందనమాట. మంచిగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి బటన్స్ వచ్చాయి, రఫుల్ స్లీవ్స్ లాగా చిన్న స్లీవ్స్ ఇచ్చారు.
ప్యాక్ ఆఫ్ 2 వచ్చి నాకు 100 రూపీస్ పడింది అనమాట. చూడండి, 3 బటన్స్, షో బటన్స్ ఇచ్చారు. అవి ఓపెన్ కాదు, జస్ట్ షో బటన్స్. దాని కింద నిక్కర్ వచ్చేసి ఇలా వచ్చింది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది నాకు చాలా నచ్చి పెట్టాను, కానీ నేను అనుకున్న క్లాత్ అయితే రాలేదు. బట్ చూడ్డానికైతే అలానే ఉంది, బాగుంది. చూడండి, ఇది జస్ట్ అలా అలా అనేసి మనం నాడాలాగా కట్టేసుకుంటే అదొక వెస్ట్రన్ స్టైల్ లాగా, వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ డ్రెస్ లాగా కనిపిస్తుంది అనమాట. సో ప్యాక్ ఆఫ్ 2కి 100 అంటే వర్తీయే కదా. క్లాత్ అయితే కాటనే కానీ ఫుల్ కాటన్ కాదు, బట్ పాపకి కంఫర్ట్గానే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్ళిపోదామా మరి? తీయే కదా, సో ట్రై చేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది. నేనైతే తీసుకోలేదు, బట్ మా మామ పాప కోసం తీసుకున్నాడు, అది కూడా meeshoలోనే. ఇది కూడా అరౌండ్ 150-200లోనే ఉంటుంది. క్లాత్ ఆల్రెడీ ఇది ఉంది పాపకి, బట్ సేమ్ మళ్ళా వచ్చిందనమాట. అయితే అది కొంచెం చిన్నది, ఇది కొంచెం పొడవు ఉంది, బాగుంది. ఇది కూడా పైన బనియన్ క్లాత్, పైన మళ్ళీ ఒక ఓవర్ కోట్ వస్తుందన్నమాట. చూడండి ఇలాగా, అది పైన కోట్ కూడా బనియన్ క్లాతే, పైన బాటమ్ వరకు అది కూడా బనియన్ క్లాతే అనమాట. చిన్న ఎంబ్రాయిడింగ్ కూడా ఇచ్చారు. కింద వచ్చేసి నెట్ ఇచ్చారు. నెట్ అయితే అంత బాగాలేదు, కొంచెం రఫ్గా ఉంది. చూడ్డానికైతే ఓకే ఓకే ప్రోడక్ట్ అనమాట, బాగానే ఉంది, మరి అంత వర్తీ కాదనమాట. నెట్ వరకు బాగాలేదు, మిగతా పార్ట్ అంతా బాగుంది. సో ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను meeshoలో తీసుకున్నాను. నాకు ఇవన్నీ కలిపి అరౌండ్ 1000 కూడా అయి ఉండదు, ఇంకా బిలో 1000లోనే నాకు ఇన్ని ప్రోడక్ట్స్ వచ్చాయి. ఒక్కసారి ఈ ప్రోడక్ట్స్ మీకు ఏవైనా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఏవైనా నా వీడియోస్ చూసి కొన్నట్లయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. పిల్లలకి మనం ఎక్కువ ఎక్కువ రోజులు వేయలేం కదా, సో త్వరగా పెద్ద అయిపోతారు కాబట్టి వేస్ట్ అయిపోతుంది. సో తక్కువ కాస్ట్లో మంచిగా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ కావాలి అంటే ఫ్రమ్ meesho నుంచి మాత్రం నేనైతే రికమెండ్ చేస్తాను. నేనేదో బ్రాండ్ అంబాసిడర్ అయితే కాదు. సో నాకు లో బడ్జెట్లో మంచిగా దొరుకుతాయి కాబట్టి నేను తీసుకున్నాను. సో నాలాగా ఎవరైనా ఆలోచిస్తే లో బడ్జెట్లో మంచిగా కావాలి పిల్లలకి అనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఇంతే అండి వీడియో మాత్రం. Thank you for watching, thank you so much for watching అండి. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం, మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా thanks. ఈ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవుతుందని హోప్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాను. Signing off today, bye, love you.